Congress ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించాలని మాజీ ఎంపీటీసీ దుర్గారెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రైతులకు సరిపడా యూరియా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రైతులను పట్టించుకోవడం లేదని వాపోయారు. గత బీఆర్ఎస్ పాలనలో రైతుల ఇంటి వద్దకే సరిపడా ఎరువులు, విత్తనాలను సరఫరా చేసినట్లు గుర్తు చేశారు.
మరి 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా ఎరువు లాంటి కొరత ఏది లేకుండే. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక యూరియా కావాలంటే ఒక రైతు ఒక ఆధార్ కార్డు పాస్బుక్ పెట్టి 2 బస్తాలు తెచ్చుకోవాల్సి వస్తుంది. నాకు ఒక 3 ఎకరాలు ఉన్నది. 3 ఎకరాలకు కనీసం 6 బస్తాలు కావాలంటే 2 రోజులు లైన్లో కట్టి నిలబడాల్సి వస్తుంది. నా సొంటి రైతులు ఒక్కొక్క 10 ఎకరాలు, 5 ఎకరాలు, 3 ఎకరాలు నాటేసుకుని ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా వాటర్ లేవు. టీఆర్ఎస్ ప్రభుత్వం వాటర్ వచ్చినాయి, మందు బస్తాలు, ఎరువులు ప్రతి ఒక్కటి ఉన్నది. కానీ ఈ రోజుల ఆ వాటర్ లేవు. ఈ వర్షం పడ్డాక మందన కావాలంటే యూరియా దొరకడం లేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతారు. 10 సంవత్సరాల గురించి ఒక్కనాడు ఇబ్బంది లేకుండా యూరియా ఎరువులన్నీ దొరికినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం సంవత్సరంన్నర కాకముందుకే యూరియా దొరకడం లేదు, వాటర్ లేవు. వాటర్ కెనాల్ పంటి చేసిన డ్యాములు కెనాల్ పంటి నీళ్ళు ఇడిచి పెడతలేరు. ఇక్కడ సిద్దిపేట జిల్లాలోని చిన్నకోడూరులో కానీ ఏడ కానీ హరీష్ రావు సార్కు ఇట్లా ఫోన్ చేయడమే డైరెక్ట్ ఊర్లకు మండలాలకు వచ్చి, మండలాల నుంచి ఊర్లకు వచ్చి గ్రామాలలో యూరియా బస్తాలు వేసేది. మేము రైతులము 10 మంది కలిసి ఒక లోడ్ తెచ్చుకొని అట్లా మా గ్రామానికి చంద్రపూర్ గ్రామానికి 2 రోజులు తెప్పించుకొని మందు బస్తాలు షాక్ ఉండేది మాకు.